Pushpa two the rule. Allu Arjun, Rashmika Mandanna, Fahadh Faasil నటించిన ఈ మూవీ విడుదలైన కొన్ని గంటల్లోనే సంచలనం సృష్టించింది. ఇక ఈ మూవీలో కథ విషయానికి వస్తే ఎర్రచందనం అక్రమ దందాలో బ్రోకర్స్ ను తప్పించి నేరుగా అంతర్జాతీయ మార్కెట్లోకి ప్రవేశించాలనే టార్గెట్తో పుష్పరాజ్ ప్లాన్ వేస్తాడు. పుష్పరాజ్కు ఎస్పీ బన్వర్ సింగ్ షేకావత్ అడ్డు తగులుతాడు. అయితే ఏపీ రాజకీయాలను ప్రభావితం చేస్తూ చిత్తూరు జిల్లాలో ఎర్రచందనం అక్రమ వ్యాపార సామ్రాజ్యాన్ని అనూహ్యంగా విస్తరిస్తాడు. అయితే ఎస్పీ షేకావత్ను ఎలా ఎదురించాడు? పుష్పరాజ్కు ఎదురైన సవాళ్లేంటి? పుష్పరాజ్ను తన కుటుంబం ఆదరించిందా? ఏపీ రాజకీయాలను పుష్పరాజ్ ఎలా ప్రభావితం చేశాడు? చిత్తూరు జిల్లాలో పుష్పరాజ్ హవా ఎలా కొనసాగిందే? జపాన్లో పుష్పరాజ్కు ఎదురైన సమస్య ఏమిటి అనే ప్రశ్నలకు సమాధానమే పుష్ప the rule cinema కథ. పుష్ప టూ సినిమా కథ గురించి ఆలోచించకుండా పక్కన పెడితే సుకుమార్ రాసుకున్న నాలుగైదు ఎపిసోడ్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. ఫస్ట్ హాఫ్లో ఇంటర్వెల్ వరకు సాగతీసి సుకుమార్ టైంపాస్ చేశాడనే చెప్పాలి. ఇంటర్వెల్ ఎపిసోడ్తో చెలరేగిపోయిన దర్శకుడు సెకండ్ హాఫ్లో జాతర ఎపిసోడ్తో ఎవరు ఊహించని రేంజ్కు సినిమాను తీసుకెళ్లాడనే ఫీలింగ్ కల్పించాడు. సుదీర్ఘమైన జాతర ఎపిసోడ్తో ఊపిరి ఆడనివ్వకుండా చేసిన సుకుమార్కు ఆ తర్వాత ఏం చేయాలనే ప్రశ్నగానే మారిందనిపిస్తుంది. అయితే సిస్టర్ సెంటిమెంట్తో మూవీని క్లైమాక్స్ వరకు మరోమారు లాగించాడనిపిస్తుంది. ఓవరాల్ ప్యాకేజీగా ప్రేక్షకుడికి గొప్ప అనుభూతిని కలిగించే విధంగా సుకుమార్ సక్సెస్ అయ్యాడు. జపాన్లో మొదలుపెట్టిన విషయాన్ని సుకుమార్ మర్చిపోయాడా? దానికి ముగింపు లేకుండానే సినిమాను హడావిడిగా ముగించాడా అనిపిస్తుంది. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే అల్లు అర్జున్ అద్భుతంగా ప్రతి ఎపిసోడ్ను ఇరగదీశాడు. ముఖ్యంగా జాతర ఎపిసోడ్లో చేసిన డ్యాన్స్, ఫైట్స్ అదరహో అనిపించేలా ఉన్నాయి. అలాగే sister sentiment episode family emotions సన్నివేశాల్లో ఉద్వేగానికి గురి చేస్తాడు. అలాగే శ్రీవల్లి ప్రెగ్నెన్సీ సీన్స్ లో ఎమోషనల్ గా నిజంగానే ఐకాన్ స్టార్ అనిపించుకున్నాడు. Rashmika Mandanna కొన్ని సీన్లలో మెప్పించిందే. శ్రీలీల స్పెషల్ సాంగ్ లో మెరుపు తీగలా మెరిసిందే. షేకావత్ గా ఫాహద్ ఫాజిల్ ఎప్పటిలానే తన మార్క్ చూపించారు. అనసూయ, సునీల్, జగపతి బాబు అంతగా ఆకట్టుకోలేకపోయారు. ఉన్నంతలో రావు రమేష్, బ్రహ్మాజీ పర్వాలేదనిపిస్తారు. మొత్తంగా Allu Arjun one man show ముందు అందరూ తేలిపోయారు. ఇక సాంకేతిక అంశాల విషయానికి వస్తే ఈ సినిమాకు నూటికి నూరు శాతం న్యాయం చేసిన వారెవరైనా ఉంటే అది ఒక్క Devi Sri Prasad మాత్రమే. కొన్ని ఎపిసోడ్స్ లో రీ రికార్డింగ్ తో దుమ్ము రేపాడు. సీన్లలోని కంటెంట్ మాత్రమే కాకుండా యాక్టర్ల పర్ఫార్మెన్స్ ను ఎలివేట్ చేసే విధంగా మ్యూజిక్ వర్కౌట్ అయింది. సినిమాకు లెంత్ సహనానికి పరీక్షలా ఉంటుంది. ఓ ఇరవై నిమిషాలు ఎడిట్ చేయడానికి స్కోప్ ఉంది. సినిమాటోగ్రఫీ, ఆర్ట్ వర్క్ సినిమాకు స్పెషల్ అట్రాక్షన్. నిర్మాణ విలువలు హై స్టాండర్డ్ లో ఉన్నాయి. అల్లు అర్జున్ నటనా విశ్వరూపానికి మచ్చుతునకలా నిలిచిపోయే సినిమా Pushpa two.
ఈ సినిమా తర్వాత స్టైలిష్ స్టార్ క్రేజ్ ఎన్నో రెట్లు పెరిగిపోవడం ఖాయం. Mass elements, glamour, action, emotions దట్టించి సుకుమార్ రాసిన సన్నివేశాలు కేక పెట్టిస్తాయి. మాస్ మసాలా అంశాలే మాత్రమే కాకుండా అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునే అంశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ సినిమా బాక్సాఫీస్ రేంజ్ ఏంటో కొద్ది రోజుల్లోనే తెలియడం ఖాయం. Must watch movie, don't miss it.